ఒక తల్లి అంటండి పొలం వెళ్ళిందంట, ద్రాక్ష తోట కనపడిందంట. వెళ్తుంటే వెళ్తుంటే ద్రాక్షలు ఎక్కడ పండిస్తారు? తెలంగాణలో కొన్ని చోట్ల పండించవచ్చు. ద్రాక్ష తోట కనపడితే ముసలమ్మ ద్రాక్ష తోట ఇంకా చూసి కానీ అట్టగే చూస్తుందంట, ఆగిపోయిందంట, వెళ్ళిపోయేది వెళ్ళిపోయేదంట. అటు ఎవరు లేరా ఇటు ఎవరు లేరా అని చూస్తుంది, ఏదో ఒకటి కోసుకెళ్ళిపోదామని. కానీ లోపల ఓనర్ ఉంటుంటాడు, కానీ చూస్తుంటే తినబుద్ధి అవుతుందని చెప్పి ద్రాక్ష తోట వైపే చూస్తుందంట. ఇంతలో ఓనర్ రాని వచ్చాడు. ఓనర్ రాని వచ్చి, ఏంటి పెద్దమ్మ చూస్తున్నావంటే, అయ్యా రెండు కాయలు ఏమైనా ఇస్తామేమని చెప్పి ద్రాక్ష తోట దగ్గర ఆగగానే తినాలనిపించింది అయ్యా అంటే, సర్లే పెద్దమ్మ ఉండు లోపలికి వెళ్ళి తెస్తాను నీకోసం, ద్రాక్షకాయలు తెస్తానని చెప్పి ఒక పది నిమిషాలు వేచి లోపలికి వెళ్ళి తీసుకొస్తానని యజమాని చెప్పా అంట. ఈవిడేమో దొంగతనం చేద్దాం అనుకుంది, ఈవిడేమో చూడగానే కొయ్యాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది ఈ వయసులో ఆవిడికి ద్రాక్షకాయలు. సరే అని చెప్పి ఇంతలోకి ఓనరే వచ్చాడంట. అమ్మా నేనే ఇస్తానుండు అంటే ఈడు ఐదు నిమిషాల్లో వస్తాడనుకుంది రాలా, పది నిమిషాలు వస్తాడనుకుంది రాలా, ఇరవై నిమిషాలు అయిపోయింది, అరగంట అయిపోయింది రాలా. ఈ జమ్మడ ఇస్తే ఇచ్చాను ఇచ్చానని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. ఇడు ఇచ్చే కాయల కోసం ఆశపడ్డామా, ఇప్పటికి వెళ్ళి కోసి తింటే మళ్ళీ నా మీద పడతాడు. వీడిని శాపాలు పెట్టి నాలుగు తిట్లు తిట్టి వెళ్ళిపోతుంది ఆవిడ, వెళ్ళిపోతుంది. ఆలస్యం అయింది కానీ ఆయన వచ్చేటప్పుడు ఓనర్ గారు వచ్చాడు. వెళ్ళిపోతుంటే వెళ్ళిపోయావానికి కేకలేస్తుంది, అయ్యా పెద్దమ్మా ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు కాయలు తెస్తానంటే, అయ్యా కాయలు లేట్ అయింది కదా నాకు పని ఉందని వెళ్తున్నాను అంటే, లేట్ అయిందంటే నీకు శ్రేష్టమైన కాయలు కోయటానికి కొంచెం లేట్ అయింది, ఏదో పిచ్చి పిచ్చి కాయలు దారిలో కనపడి ఇచ్చేయటానికి నీకు టైం తొందరగా అయిపోద్ది, కానీ తోటంతా తిరిగా నీకోసం, దాంట్లో నువ్వు పాపం ఆశపడ్డావు కదా పెద్ద ఆవిడివి కావాలని చెప్పి ఒక ఒక గంప చూసుకుని, అది ఎక్కడో ఆ గంప ఆదరణ ఉంటే చేను అవతల చూసుకుని శ్రేష్టమైన కోయటానికి కొంచెం లేట్ అయింది. అమ్మో చాలా ఏడ్చిందంట ఆ తల్లి. అయ్యో ఈలోపే నిన్ను తిట్టానయ్యా, శపించానయ్యా, క్షమించమని కాళ్ళ మీద పడిందంట. మా మానవునిగా మనకు కూడా ఏంటంటే ఏదన్నా ఇచ్చే వరకు, మాట సాయం చేసే వరకు, వాళ్ళు వచ్చే వరకు మనకు ఆగదు. ఈ లోపు నోరు పారేసుకుంటాం, ఇష్టానుసారంగా పారేసుకుంటాం. పారేసుకున్న నోరు వస్తుందా? పాపం ఆ తల్లి ఏం చేసింది, తిట్టేసింది. కానీ వాడేం చేశాడు, చక్కగా తోటమాలి శ్రేష్టమైన ఈవులను తీసుకోవడానికే. దేవుడు కూడా అంతేనండి. మనం ఏం చేస్తాం, ఎన్నో ప్రార్థనలు చేసామయ్యా, ఎన్నో అర్పించామయ్యా, ఎన్ని సొంకర్లాగా ఎన్నిసార్లు మనం మనం పరిశీలన చేసుకుంటాం దేవుళ్ళో, అయ్యా ఇదిగో నా ప్రార్థనలు నువ్వు మర్చిపోయావా, అసలు వింటున్నావా, అసలు ఉన్నావా? దేవుణ్ణి అనేక సార్లు పరిశీలన చేస్తాం. ఎందుకు? మన యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి, అనారోగ్య పరిస్థితులను బట్టి, మన కుటుంబ పరిస్థితులను బట్టి దేవుణ్ణి ఎన్నిసార్లు ప్రశ్నిస్తాము.
ఇంట్లో కూడా మనం అందుకే మన బా భార్యాభర్తల సంబంధం గురించి మాట్లాడుకున్నాం. ఓపిక ఉండదు ఇద్దరికి, వాళ్ళకి ఉండదు ఈవిడికి ఉండదు. ఒక మాట అంటే వాళ్ళకి మాట, నువ్వెంత అంటే నువ్వెంత, అయిపోయింది. సరే, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదండి, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు అవడు. కాబట్టి క్రైస్తవునికి ఉండవలసిన శ్రేష్టమైన లక్షణం ఏంటంటే ఓపిక. అబ్రహాము ఓపిక కరువైనందునే ఆగరుతో పాపం చేశాడు, దేవుని చేత చంపదెబ్బలు తిన్నాడు. కాబట్టి నువ్వు కూడా ఓపిక లేకపోతే ఎవరు ముట్టుకెళ్ళేస్తాడు? దేవుడే ముట్టుకెళ్ళి. నువ్వు ఓపికతో ఉంటే ఎలాంటి ఇస్తాడు? ఇస్సాకు లాంటి శ్రేష్టమైన బిడ్డలను ఇస్తాడు, బిడ్డలను శ్రేష్టమైన బిడ్డలు ఇస్తాడు, శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఇస్తాడు, అద్భుతమైన ఆశీర్వాదాలు ఇస్తాడు, నీకు గో అతి విలువైన ఆశీర్వాదాలు ఇస్తాడు. ఓపికతో ఉండాలి. ఎన్ని దినాలయ్యా, ఎన్ని రోజులయ్యా, ఎన్ని ఇంకెన్ని రోజులు ప్రార్థన చేయాలయ్యా, ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేశాము. పిల్లల కోసం మేము కూడా మూడు రోజులు ఉపవాస ప్రార్థనలని, ఏడు రోజులు ఉపవాస ప్రార్థనలని, ఏడు బుధవారాలని అసలు చేయని రోజులు. చాలాసార్లు ఆ సాతాను నిరుత్సాహపెడుతుంది, ఇంకెందుకు ప్రార్థనలు అంటావు, ఇంకెందుకు ఇలా అంటావు, అలా అంటావు అని చెప్పి ఆ రకంగా శోధిస్తూ ఉంటుంది, మనల్ని శోధిస్తూ ఉంటుందండి. కాకపోతే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిలో ఎప్పుడైతే మనం ఓపికతో కలిగి ఉంటామో శ్రేష్టమైన ఫలాలను మనం పొందుకోగలం. కాబట్టి క్రైస్తవునిగా ఉండవలసిన అతి ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే ఓపిక. అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో తిట్టిన వాడిని తిట్టేయడానికి మనకు బలం అవసరంలా, తిట్టిన వాడిని క్షమించడానికి నీకు ఓపిక కావాలి, తిట్టిన వాడిని భరించడానికే నీకు ఓపిక కావాలి. నాకు బలం కావాలి అంటే నేను దేనికి ఎదరవాడిని తిడటానికో కొడతానికో, కానీ అన్న మాటలు భరించే శక్తి ఓపిక మనకు ఉండాలి. శత్రువు ఎలాంటి దాడి చేసినా ప్రార్థన ఆయుధం ఉందో. ఒకళ్ళు ఎవరన్నా నన్ను కొడుతున్నారండి, లేదా దూషిస్తున్నారు, నిందిస్తున్నారు, అవమానపరుస్తున్నారు, నేను కూడా వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి నిందించి అవమానాలు చేసి లేదంటే కేకలు వేస్తే అది ఏమవుతుంది? ఆ సమస్యకు పరిష్కారం అవుద్దా? అవదు. ఏం చేయాలి? మోకరించాలి. ప్రభా, శత్రువు నా మీద దాడి చేస్తున్నాడయ్యా అని చెప్పి ఓపికతో నువ్వు ప్రార్థనలో కూర్చోవాలి. నువ్వు మోకరించి చేతులేస్తే నువ్వు ఎదుటి వారిని దూషించవసరలా, నువ్వు ఎదుటి వారిని ప్రతి మాటకి నువ్వు దూషణకి దూషణ చేయవసరలా, కీడుకి కీడు చేయవసరలా. నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే అబ్బా దేవుడే చూసుకుంటాడు. అంతకన్నా పగ, అంతకన్నా కక్ష మనం తీర్చుకోలేము. నువ్వు మోకరిస్తే చాలు నీ శత్రువులు గజగజ వణుకుతారు. నువ్వు మాటకు మాట అంటే రెచ్చిపోతారు. నువ్వు దెబ్బకు దెబ్బ కొడితే ఇంకా రెచ్చిపోతారు, ఇంకా రెచ్చిపోతారండి. తాసుపాముకైనా సరైన దెబ్బ పోతే కొట్టకపోతే తిరిగి మీద పడుతుంది. సరైన దెబ్బ అంటే శరీరంతో రాయితో కొట్టే దెబ్బ కాదు, ఇది ప్రార్థనతో కొట్టాలి. ప్రార్థనే మన ఆయుధం. అలాంటి ఓపికని ప్రార్థనలో సహించే ఓపిక నీలో ఉంటే విజయం నీదే.
Please subscribe the channel. God bless you all.